తెలుగు జాతి ఆరాధ్య దైవం జాతీయ రాజకీయాల్లో సంచలనాలకు మారు పేరైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ మూడు బస్సుకులు నలభై మూడు వసంతాలు తెలుగు ప్రజల అదృష్టం రాజకీయాల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పు మారుమూల గ్రామాల్లో రాజకీయ చైతన్యం పేద ప్రజల యొక్క సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేయటమే లక్ష్యంగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయాలు దేశానికే ఒక దిక్సూచిలాగా పేదల కోసం ఏదైతే కూడు గూడు గుడ్డ నినాళంతో ఏర్పాటు అయినటువంటి పార్టీ పక్కా గృహ నిర్మాణ సౌకర్యం ఆడబిడ్డకు ఆస్తి హక్కు బలహీన వర్గాలకి రాజకీయాల్లో రిజర్వేషన్ ప్రజల వద్దకు పాలన ప్రజల కో ప్రభుత్వం కోసం ప్రజలు కాదు ప్రజల కోసం ప్రభుత్వం అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఏర్పాటైనటువంటి పార్టీ తెలుగుదేశం తెలుగుదేశం ఒకప్పుడు ప్రాంతీయ పార్టీ ఇప్పుడు జాతీయ పార్టీ జాతీయ రాజకీయాల్లో శాసించినటువంటి పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉంది అంటే తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీఆర్ ఈనాడు చంద్రబాబు గారు భవిష్యత్తులో లోకేష్ బాబు గారు ఈ పార్టీని కలకాలం ప్రజల్లో పేదరికం లేనటువంటి సమాజాన్ని రూపు తయారు చేసేటువంటి దాంట్లో కానీ తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రత్యేకంగా నిలబెట్టేటువంటి దాంట్లో కానీ తెలుగు జాతి దేశ విదేశాల్లో ఎక్కడున్నా గర్వపడేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీని ప్రజల్లో ఉంచేటువంటి దానికి కానీ చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు గారిని ఈరోజు దేశ ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు ఆనాడు ఐటీ నినాదం ఈనాడు ఏఐ నినాదం రాబోయే ముప్పై నలభై సంవత్సరాల గురించి ఆలోచించేటువంటి నాయకుడు చంద్రబాబు ఆ విధంగా ఆలోచన చేయబట్టే హైదరాబాద్ అభివృద్ధి చెందటంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క కీలక పాత్ర ఈనాడు అమరావతి నిర్మాణం పోలవరం పూర్తి చేయడంలో నదుల అనుసంధానం చేయటంలో పరకచర్ల ప్రాజెక్టు పూర్తి చేయడానికి వేస్తున్నటువంటి అడుగులు భవిష్యత్ తరాలు గర్వపడేటువంటి విధంగా భవిష్యత్ తరాలు సంతోషంగా పేదరికం లేనటువంటి సమాజాన్ని తయారు చేసేటువంటి దానిలో భాగమే ఈ యొక్క పథకాలన్నీ ఆ విధంగా పెట్టుబడులు తీసుకురావడంలో కానీ రాష్ట్రాన్ని ముందంజన వచ్చటం కానీ ప్రతి క్షణం తప్పించేటువంటి నాయకుడు చంద్రబాబు గారు వారి అడుగుజాడల్లో తాతలు దగ్గర మనవుడుగా తండ్రికి దగ్గ తనయుడుగా లోకేష్ బాబు గారు కూడా అదే బాటలో తెలుగుదేశం పార్టీని నిత్యం ప్రజల్లో ఉంచాలి పేదల కోసమే ఈ పార్టీ ఒక నినాదంతో ఎన్ని సంక్షోభాలు వచ్చినా ఎన్ని రకాల గత ప్రభుత్వాలు అరాచకాలు అక్రమ కేసులు అక్రమ అరెస్టులు చివరికి చంద్రబాబు నాయుడు గారు లాంటి వారిని కూడా అరెస్ట్ చేయటం అన్నిటినీ తట్టుకొని తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తోటి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాడు ఎన్టీఆర్ వేసినటువంటి ఫౌండేషన్ ఈనాడు చంద్రబాబు గారి కష్టం భవిష్యత్తులో లోకేష్ బాబు గారి యువగడం పాదయాత్ర యొక్క ఫలితాలు తొంభై మూడు శాతం నూట అరవై నాలుగు సీట్లు ఆ విధంగా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఏ పార్టీ తెలుగుదేశం పార్టీ తట్టుకొని పోటీ చేయగలదు అనేటువంటిది లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని ఎవరు అంతం చేయాలన్న సాధ్యం కానకుండా గట్టి పునాదులతో నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ విధంగా నిత్యం ప్రజల కోసం భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి నాయకులు చంద్రబాబు గారు ఆడవిజాడలో లోకేష్ బాబు గారి యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తారు అనటంలో ప్రజలకు ఒక బలమైన విశ్వాసాన్ని నమ్మకాన్ని యువకడం ద్వారా కలుగు చేశారు ఆ విధంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఆవిర్భావ ఉన్నోత్సవ వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల ఒక పండుగ వాతావరణం కేంద్రిక లేని సమాజం కోసం త్రీ ఫోర్ కొత్త అయినా ప్రజలకి ప్రజల ముందుకెళ్తున్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం అని ఈరోజు రాష్ట్ర ప్రజలు గర్వపడేటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాడు ఎన్టీఆర్ చేసిన con la di garbunga e di gestore